నాకు మా అమ్మ నాకు జన్మనిచ్చింది.
అవును అవునవును. ఆహా, ఏమని పుట్టినా అని ఆ వటా సావిత్రికి మొక్కాడు.
అందుకని మా నాన్న అన్నాడు కదా, కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా నీ పేరే పెడతాను తల్లి అన్నాడు కాబట్టి మొక్కాడు.
అవును
అప్పుడు నేను ఆడబిడ్డను పుట్టాను కాబట్టి నా పేరు సావిత్రి అంటారమ్మా.
కాబట్టి ఆహా, అంటే ఆ తల్లి పేరే మీకు కూడా పెట్టారు వటా సావిత్రి. కానీ కాకపోతే మీ పేరు సావిత్రి.
ఆ సావిత్రి, ఆమె వటా సావిత్రి.
ఆహా, సరేనమ్మా.
ఆ అయిందా?
మరి మీకు అయిందా?
ఏమిట్రా?
అదే జజ్జంక జజ్జాం మిట్కాం మిట్కాం జజ్జంక జజ్జాం మిట్కాం మిట్కాం సుట్టాల తిరి సురి కింద కూసుంది జజ్జంక జజ్జాం మిట్కాం మిట్కాం మిట్కాం. అమ్మా
అంటే మీ ఇంట్లో చచ్చిపోయారు ఎవరన్నా?
అంటే మా ఇంట్లో చచ్చిపోతే మీ ఇంట్లో పందిర్లు అవుతారా?
వామ్మో,
ఆహా, అట్లా కాదమ్మా. అంటే నీకు గాలే సాది ముబారక్ పెళ్ళి లగ్గం అంటే నీకు ఇంకా కళ్యాణ లక్ష్మి పైసలు వల్లే.
ఏంటి కాలే, అర్థం కాలే. ఏ వివాహం అంటున్నావా? మరి అట్లా అడగచ్చు కదా, పెళ్ళయిందా తల్లి అని అడగచ్చుగా.
అంటే ఇట్లా సప్పుడు చేస్తే నీకు అర్థమవుతుంది కావచ్చు అని అని చెప్పింది అమ్మ.
సరే మంత్రి, నాకు వివాహము కాలేదని విచారిస్తున్నావే గాని చిన్న వయసులో నా పెళ్లి అవసరమా?
అవునా? అంటే నీది ఇంకా చిన్న వయసే అనుకుంటున్నావా? నువ్వు ఎట్లున్నా తెలుసా అమ్మ?
పద్దెనిమిది సంవత్సరాలు నాకు.
కాదమ్మా, నువ్వు ఎప్పుడు ఎట్లున్నా తెలుసా?
ఎలా?
బెండకాయ లెక్క ముదిరి, వంకాయ లెక్క అడిదిరిగి, పొట్లకాయ లెక్క పొడిగాను. అదే మా కులం అయితే నా స్వామి రంగు ఈ పాటికి ఇద్దరు ఇద్దు కమల పిల్లల్ని.
ఏంటిది మరి? మరి అన్ని నన్ను అడుగుతున్నావే గాని మరి నీకయిందా పెళ్ళి?
కానీ ఏంటిది అది అయిందమ్మా.
అవునా? ఎంతమంది పిల్లలు?
పిల్లగల్లా ముగ్గురు,
ఆగు, ముగ్గురు పిల్లలా? కొడుకులా బిడ్డలా?
వాళ్ళ ఇద్దరు కొడుకులు ఒక మగ పిల్లగాడు
ఒరే, ఇద్దరు కొడుకులు ఒక మగ పిల్లగాడంటే ముగ్గురు కొడుకులు రా.
కావచ్చు. నాకు ఇంటికాడ గట్లే అయిపోయింది నా పిల్లం.
ఇంటికాడ గట్ల చెప్పిందా? మరి ముగ్గురు పిల్లలు ప్రతిరోజు ఏం చేస్తున్నారు?
వాళ్ళ ఇద్దరు అంబాడతారు, ఒకరు లేచి ఆడతారు.
ఏయ్
అంటే ఇద్దరు కౌల పిల్లలు ఎప్పుడు అంబాడుతూ ఉంటారు. ఒకడు జ్యేష్ఠపుత్రుడు నాకంటే ఆరు నెలలు పెద్ద, వాడు ఎప్పుడు అమ్మ పోతా నాన్న పోతా, అమ్మ పోతా నాన్న పోతా, మా ఇద్దరి మధ్యలో తిరుగుతున్నాడు. ఆ గాంతోనే పరిచయం ఉన్నది నాకు అమ్మ.
కాదురా, నాకంటే ఆరు నెలలు పెద్ద నా పెద్ద కొడుకు అంటున్నావు, నీకంటే ఆరు నెలలు పెద్ద ఎట్లా పుట్టారు వారు?
ఎలా అంటే నేను లేక లేక ఒకే ఒక కొడుకును పుట్టాను మా అమ్మ నాన్నకు.
అవును.
అయితే మా అమ్మ నాన్న ఏం చేశాడు, ఒక పంతుల దగ్గరికి వెళ్ళి నా కొడుకు నిండు నూరేళ్ళు బతకాలంటే ఏం చేయాలి పంతులు అని అడిగితే ఆ పిస పంతులు ఏం చెప్పిండంటే పిల్లల తల్లిని చూసి పెళ్లి చేయమన్నాడు.
దేవుడా,
వాళ్ళ అమ్మకు నేను తాళి కట్టేప్పుడు వాడు పాలు చెప్తాడు, నేను పాలు బంద్ చేసిన. ఇంకా అంతే తేడా
నీచుడా, అయ్యగారే చుట్టు వాడు, నువ్వు కూడా చుట్టు.
అమ్మ. అదే అదే
ఎవరైనా కానీ పరుసు పిల్లని పెళ్లి చేసుకుంటారు కానీ పిల్ల తల్లిని పెళ్లి చేసుకుంటారా?
చేసుకుంటే వాడు ఆరు నెలలు పెద్ద పుట్టిండు నాకంటే.
చాలా సంతోషము.
అమ్మ
అయినా ఈ రోజులలో ఒక్కరిని ఇద్దరిని పోషించడమే తల్లికి భారము.
చాలా కష్టం, సరిపోవు సరిపోవు.
తల్లి పాలు కూడా సరిపోవు. మరి ముగ్గురు పిల్లలకు తల్లి పాలు సరిపోతున్నాయా?
అయ్యో అస్సలు సరిపోతలేవమ్మ పాలు.
మరి ఎలా?
సరిపోకనే తెల్లరు లేస్తే ఓందోడు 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 సీక్తురు కాదు, నోట్లో ఏలు పెట్టుకొని పాలు సరిపోక చీకుతారు. ఆ చిన్నోడు అయితే నాదే చీకుతా అంటాడు. ఏలు ఏలు
ఓ, ఏళ్ళు నోట్లు పెట్టుకుని సీకుతున్నారా? చాలా విచిత్రంగా మాట్లాడుతున్నావురా.
సరేనమ్మా, నీకు పెళ్లి కాలే, కాకపోతే కాకపోతే ఇవాళ రేపు పెళ్లి వెనక ముందు చేసుకోవచ్చు.
ఆ కాలే. అవును.
పిల్లగాళ్ళమ్మా ఏమన్నా?
ఏయ్, అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా?
అమ్మ అంటే
అయినా ఈ ప్రపంచంలోన పాడ మోయడానికి నలుగురు కావాలి, పెళ్లి చేసుకోవడానికి ఇద్దరు కలవాలి, పిల్లలు కలగాలంటే ఇద్దరు కలవాలి.
కావాలి, కావాలి. అవునమ్మా,
కాబట్టి మరి భార్యాభర్తలు పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు కలుగుతారంటే అది ఎవరైనా నమ్ముతారు.
అవునవును.
కానీ నాకు పెళ్లి కాలేదు కదా, పిల్లలు ఎలా అవుతారా?
అంటే నాకు కాలేదా అట్లా నీకు ఇట్లా ఏమన్నా కావచ్చేమో అని అడిగిన అంతే.
ఓరి చెడిపోయినాడా
నాకు పెళ్లి కాకముందు ఆరు నెలల పిల్లలు లేడా అట్లా నీకేమన్నా అట్లా?
చిచి నీచుడా, నేను విలువిద్యలు నేర్చుకుంటున్నాను రా పాఠశాలలో.
సరేనమ్మా. అంటే అంటే ఇంకా పెళ్లి కాలేదు, పిల్లలు లేదు, విధి పాఠశాలలో చదువుకుంటున్నావు.
లేరు. ఆ కళాశ
ఎన్నో కళాస్ అమ్మా? అంటే ఎన్నో తరగతి కళాస్?
నాలుగు వేదములు, ఆరు శాస్త్రములు, పద్దెనిమిది పురాణాలు,
అంటే నాకు అట్లా చెప్తే అర్థం కాదమ్మా. ఏ ఓ నాకంటే తక్కువనే కాదు నువ్వు,
అంటే పదవ తరగతి. అగో, నాకంటే తక్కువనంటే నువ్వు పదకొండా పన్నెండా ఆ పదమూడు.
అంతకంటే ఎక్కువ, అంతకంటే ఎక్కువ. ఒక్కటిని తీసేస్తే మూడో కలాస్.
మూడో క్లాసులో మూడో క్లాసులో ఏముందిరా?
నీ పదిలో ఏముందమ్మా?
పదిలోనా భారతము, భాగవతము, నీతి శాస్త్రము.
Baahubali, triple R, Pushpa, Pushpa two అవన్నీ నీ పదిలో ఉన్నాయి.
ఏ అది సినిమా పేరు. ఆ ఏమి
నా మూలలో ఏమున్నాయి తెలుసా? పెళ్ళం, పిల్లలు, సంసారం. నీ పది తీసిపెట్టి నా మూలకు రా, గమ్మత్తుంటుంది
ఏ నీచుడా, చానానే మదగజ, చానానే చానానే మదగజ, చానానే మదగజ. మిత్రి వీణవే కుసుమిత్రిని శ్యామల చత్రిక పదనిరో తరుణిరో వినగదే. అమ్మా, అనుక్షణమైనా గాని విలువిద్యలు నేర్చుకొని మా నాన్నగారైన అశ్వాపతి మహారాజు వద్దకు వెళ్ళిపోయి మరి అతని యొక్క ఆశీస్సులు తీసుకొని మరి ఇక త్వరలోనే వివాహం చేయడానికి కూడా మా నాన్న నిర్ణయించుకుంటున్నాడు.
అమ్మా. కానీ అవును అవును తీసుకొని అవునవును
మరి వాళ్ళ పెద్దల ఇష్టమే మా ఇష్టము, కానీ పెద్దల్ని కాదని మేము ధిక్కరించి ఏ పనికి కూడా నిర్ణయం తీసుకోమురా మా నాన్న వద్దకు.
అవునమ్మా. ఆహా సరేనమ్మా, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మరి? చిత్తం, వెళ్ళండి అమ్మా,
ఓం నమ శివాయ నమః.
వెళ్ళండి వెళ్ళండి.
ఎడుగుతానవే. రాజేశ పరమేశ వేములవాడలు వెలసిన ఈశ, కరుణించరా నీ దయా దేవా, కాపాడరా నీ దయా
రాయేశ పరమేశ వేముల వాడలు వెలసిన వీశ కరుణించరా వేమయా అదేవా కాపాడరా వేమయా.
దేవా. రాజేశ పరమేశ వేముల వాడలు వెలసిన ఈశా, కరుణించరా నీ దయా దేవా, కాపాడరా నీ దయా దేవా,
రాజేశ పరమేశ ఏముల వాడలు వెలసిన వీశ
కరుణించరా.
కరుణించరా వేమయా దేవా కాపాడరా వేమయా.
మంత్రి అయినా నేను అంతఃపురము వెళ్ళిపోయి మళ్ళీ నీతో నేను మాట్లాడతాను.
ఆహా, ఆ చిత్తమమ్మా,
అదివర దాకా ఎవరు వచ్చినా కానీ విచారించు.
అలాగేనమ్మా. నాయన ధూమసేన, ధూమసేన, ఆ ధూమసేన మహారాజ్.
శ్రీ శ్రీరమణి మణి ప్రియ వల్లభ శ్రీరమణి మణి ప్రియ వల్లభ జారాధర నీలదేయ దైత్య వినాశ. కోరికతో నిన్ను దళుచరా, కోరికతో నిన్ను దళుచరా, దారుని తింటి దటక తరుచర వరదా. ఆ శ్రీ రుక్మిణీ కేశవ శ్రీ రుక్మిణీ కేశవ నారద సంగీతలోల నగధర శౌరీ ద్వారక నిలయ జనార్దన ద్వారక నిలయ జనార్దన కారుణ్యము తోడ మమ్ము కావుము కృష్ణ.
సకల జీవకోటి సంచార దేవా శ్రీ నరసింహ.
నరసింహ
సకల
నరసింహ.
సకలంకమైనట్టి హనుమంత రూప శ్రీ నరసింహ.
నరసింహ
మూడు లోకములకు మూలమైన దేవ నరసింహ.
ఆ మూడు మూర్తులకు మూలమైన దేవ నరసింహ.
నీదు చూడ తెలియలేదు క్షమతాళమందు నరసింహ.
ఏదో జాడ తెలియలేదు జడభద్రమైన నరసింహ.
నీకు నాలుగు భువనములు ఉదరములో గల దేవ నరసింహ.
నరసింహ.
పద్నాలుగు భువనములు ఉదరములో గల దేవ నరసింహ.
అపతనల్ భూముదరము భూముదరంలో గల దేవ నరసింహ.
పదనా పద్నాలుగు భువనములు ఉదరములో గల దేవ నరసింహ. ప్రాణ ప్రాణమైన ప్రాణములు పాలించదొర నీవు నరసింహ. అయినా కానీ
మహారాజా, మీకిదే వందనం. మీ పట్టణం, మీ పేరు,
మా యొక్క శాల్భాపురి పట్టణము, మా యొక్క గ్రామము శాల్భాపురి పట్టణము.
మీ గ్రామం సాల్వా దేశం. శాల్వా దేశం.
అవును,
మరి ఆ సాల్వా దేశాన్ని పరిపాలించే మీ పేరేమిటి దేవా?
నా పేరు దుమాజన మహారాజు అంటారు.
మీ పేరు ధుమాసేన మహారాజు. మరి మీకు కళ్యాణం అంటే పెళ్లి సరికాదా?
అవునవును, పెళ్లి జరిగాది.
మరి మీ భార్య పేరు?
ఏకా కుమారుడు.
మీ భార్య పేరు దేవా?
నా యొక్క భార్య పేరు భద్రంగి.
అంటే రుద్రాంగి పక్కపండి భద్రంగా.
ఆ రుద్రంగి, భద్రంగి పేరే భద్రంగి.
భద్రంగా. ఆహా, సరే దేవా. మరి మీకేమన్నా కొడుకులు బిడ్డలు?
బిడ్డలు లేరు, కుమారుడు ఏకా కుమారుడు, ఒక కుమారుడు.
లేక లేక ఒకే ఒక కొడుకు పుట్టాడు. అతని పేరేమిటి దేవా?
ఆ సత్యవ్రతుడు.
సత్యవ్రతుడు.
అవును,
అంటే మరి మీ కొడుకు పెళ్లి చేశారా, చదువుకుంటున్నాడా?
పాఠశాలకు పంపాను, చదువుతుండు.
పాఠశాలలో చదువుకుంటున్నాడు. భార్గవ ముని ముని దగ్గర దగ్గర ఆశ్రమంలో చదువుకుంటున్నారు.
భార్గవ ముని గుడిల ఆశ్రమంలో చదువుతుండు. అవును
మరి సరే మహారాజా, మీరు రాజును అంటున్నారు, సాల్వా దేశాన్ని పరిపాలించే, మరి మీ మీద ఎలాంటి విలువైన భూషణాలు లేవు, ఈ అడవిలో ఎందుకు తిరుగుతున్నారు?
అవును,
ఇలాంటి పరిస్థితి మీకు ఎందుకు వచ్చారు దేవా?
ఆ విధి ఈ విధము చేశాది ఏమి చెప్పుదు.
ఆ ఎలా చెప్పండి దేవా, ఎలాగో.
మేము వినపింతో సుందరా
ఎంతో సుందరా
నా వార్తనీకో వినుము వినపింతు
తనేకో వినువో వినుపింతు సుందారా
ఘనముగా పాల్వాపురి పాలించియు ఘనముగా రాజ్యము గడిపితిరానే వినుము వినపి.
వినుమో వినుపింతు సుందారా నా వార్త అదిగో.
మరి అప్పుడు ఆ యొక్క నా యొక్క విధి విధమైనది
అంటే ఇంతకుముందు మీరు సాల్వా దేశాన్ని పరిపాలించేటప్పుడు
పరిపాలించి ఆ యొక్క యాదులను కూడా నా యొక్క కన్నబిడ్డ మాదిరిగా పరిపాలించాను.
ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరినీ కన్న బిడ్డల్లా చూస్తూ ఆ రాజ్యాన్ని పరిపాలించేటప్పుడు మరి ఏం జరగదు దేవా చెప్పండి?
అవును, పరిపాలించినాను. మీద వచ్చ అప్పుడు ఏం చేసిండంటే చెప్పండవా, మీద శత్రువులు వచ్చిరే
ఏం జరగదు దేవా?
పిదప శత్రులు వచ్చేరే
అంబునాతో మొదలు గట్టియు నాడిరే
జూదంబుడాతో మొదలు పెట్టి నడేరే.
అది నమ్మియు నానాడు సునుండగా ముదమున గెలసి మమ్మోడించి.
విడువు విడుపింతు సుధారా నా వార్త అదిగో.
చేత కాకుండా ఉన్నాను, చేత కాకుండా ఉన్నాను.
మహారాజా,
గుడ్డివాణిని గుడ్డివాణిని మరి నాకు ఏమీ తెలియదు కానీ నా విధి ఈ విధమున్నది.
అవునా? ఆహా, శాల్వా దేశాన్ని పరిపాలించేటప్పుడు మీ పాలి వాళ్ళు మీతో మాయా మాయా జూదమాడారు.
యుద్ధారంగం సిద్ధమై ఉన్నారు వారు. మా విధమని ఓడిపోయాను,
ఆ జూదంలో మీరు ఓడిపోయారు. ఆ తర్వాత మీకు చాలా కోపం వచ్చి వాళ్ళతో యుద్ధం కూడా చేశారు. ఆ యుద్ధంలో కూడా మీరు ఓడిపోయారు.
యుద్ధం చేశాను, ఓడిపోయాను.
ఆ తర్వాత రాజ్యాన్ని వాళ్ళకి అప్పచెప్పి ఈ అడవిలో తిరుగుతున్నారా దేవా? సరే గాని మరి మీకు కంటి చూపు కూడా కనిపించదా దేవా?
నాకు పుట్టుకతో ఈ విధము చేశారు.
ఆహా, పుట్టు గుడ్డివాడు. ఆ చిత్తము దేవా. ఇంకా ఏం జరగదు దేవా?
అప్పుడు యుద్ధం చేసితే
అప్పుడు యుద్ధంబు చేసేతే
నా రాజ్యమంతా చపలుడనై ఓడితే
అప్పుడు యుద్ధంబు చేసేతే
కపట హోదుని కర్మము చేసిరు సుఖము లేకనే ఊరుడి
లేకనే నోరు విడచి తిని అప్పుడు యుద్ధంబు చేతే.
అయినా కానీ అప్పుడు యుద్ధారంగము చేశాను వాళ్ళతో.
మహారాజా చిత్తం దేవా. ఇప్పుడు
ఎలాంటి ఉపాయం లేక నేను అప్పుడు అడవి ఓడిపోయాను.
ఆహా ఓడిపోయారు.
అడవి హారజంలో.
ఈ అడవిలో ఈ అడవిలో తిరుగుతున్నారు, అడవికి వెళ్తున్నారు దేవా.
అవునవును, వెళ్ళమంటావా?
చిత్తం వెళ్ళండి దేవయ్య.
మనసులో అప్పుడు ఏం చేసాం? మనసులో ఖేదా ముందు సో
మనసులో ముందేతే.
మహారాజా ఆహా మహారాజా
సుందర సుందర, ఇప్పుడు మా యొక్క సావిత్రి దేవికి తగినటువంటి
దేవా. ఆహా
పురుషుణ్ణి లెంకాడటానికి బ్రాహ్మణు వినిపించోయి.
అవునవును, బ్రాహ్మణులు కావాలన్నా దేవా?
అవును
లేదు దేవా, నేను బ్రాహ్మణ వీధికి వెళ్ళను. ఎందుకంటే సావిత్రి మీకు కూతురు, మీరు కన్నారు, నేను పెంచాను.
అవును అవును,
కానీ సావిత్రిని సభలోకి పిలిచి ఈ సంవత్సరం చేసుకుంటుందా పెళ్లి, మళ్ళా సంవత్సరం చేసుకుంటుందా అడిగిన తర్వాతనే వెళ్తాను దేవా.
లేదు, నేను చెప్పినట్టు నువ్వు వినాలి.
లేదు దేవా, మీరు ఎన్ని చెప్పినా వింటాను, కానీ ఈ సావిత్రి విషయంలో ఇప్పుడు పెళ్లి మాత్రం సావిత్రిని అడిగినాకనే చేసుడు.
లేదు, ఇప్పుడు బ్రాహ్మణులను పిలిపించి
ఆహా ఆహా అలాగే దేవా.
మంత్రివర్య వినుమా మమ్ముల మానసముల కరుమా. మంత్రివర్య బహుతంత్రము చేసి మర్మమడగదగునా.
మంత్రివర్య భౌతంత్రముతోను మర్మ మడుగదగునా.
మంత్రివర్య బహుతంత్రము చేసి మర్మమడగదగునా.
మంత్రివర్య భౌతంత్రముతోను మర్మ మడుగదగునా.
సుందర చూడు, నా యొక్క మర్మము తెలుసుకొని నీవు నా యొక్క కొమ్మంత చిన్న బాల, ఆమెను తెలుసుకునే అవసరమేం లేదు.
అవును, లేదు లేదు అలా అంటున్నారా?
అవును,
రాజా రాజ వినుమా కోపము నలివకు గనుమా కోపము.
తేజవంతుడవు తెలిసిన ముచ్చట ఎరగజేయ రాధా రాజా. ఓహో మహారాజా, మీ మనసులో నిజంగా ఎలాంటి కోరిక ఉన్నా చెప్పండి, నేను చేస్తాను. కానీ సావిత్రి పెళ్లి అంటున్నారు, ఏమో అంటున్నారు, ఏమో అంటున్నారు, నాకేం అర్థం అవుతుంది.
అదంటావా? ఒక్క విషయము, చిన్ని కూతురుకు వరుడు చున్నడెక్కడాను,
వరుడు ఉన్నడెక్కడారా,
చిన్ని కూతురుకు వరుడు చున్నడెక్కడాను,
దురుకుడు వరుడు ఉన్నడెక్కడాడు. రెండు యాభై బాగా
తిన్నగ భటులను దేశము లోపల తిప్పి తిరగవలేను,
లోపల తిరిగితే
తిన్నగ భటులను దేశము లోపల తిప్పి తిరగవలేను.
దేశము లోపల తిరిగితే ఎవలాడు
సుందర చూడు, భటులను తెప్పించి దేశాలు తింపాలే.
తెప్పించి ఆహా అలా అంటున్నారా? అంటే సావిత్రిని అడగక ముందే మనం బ్రాహ్మణుల మీదకి వెళ్ళి బ్రాహ్మణులను తీసుకువచ్చి పిల్లవాడు ఉన్నాడా లేడా చూడాలి, పెళ్లి చేయాలి అని మీరు అంటున్నారు.
అవును అవును.
నేను నా మనసులో ఎలాంటి కోరిక ఉందో తెలుసా దేవా? అట్లు కాదు విను మా కూతురు నడిగి చేయవలెను రాజా, అట్లు కాదు విను మా కూతురు. ఎట్లు ఉన్నదో ఆమె చిత్తము అడిగి చేయవలెను రాజా. ఓహో మహారాజా, ఇవాళ రేపు పిల్లలు చదువుకుంటున్నారు కాబట్టి వాళ్ళ మనసులో ఎలాంటి కోరికలైనా ఉంటాయి. సావిత్రిని సభలోకి పిలిచి ఈ సంవత్సరం పెళ్లి చేసుకుంటావా, వచ్చే సంవత్సరం పెళ్లి చేసుకుంటావా, అసలు పెళ్లి చేసుకోవా, చేసుకుంటే ఎవరైనా ప్రేమించావా అని.
ఏమిరా
ఆ దేవా, మీ కూతురైనా నా కూతురైనా ఎవరి కూతురైనా ప్రేమిస్తుంది కాబట్టి సభలోకి పిలిచి అడగాలి.
చూడు, అది కాదురా ఒక్క విషయము,
ఆ ఏమిటి దేవా?
నవమోహమైన కూతురు నడిగితే ఎదగునా,
ఇటే ఎదగుడా
నవమోహమైన కూతురు నడిగితే ఎదగునా,
అకూతురు నడిగితే ఎదగుడా.
కనపడి వెరికి తోలించాత ప్రతి వదిన నడగదగునా.
మహారాజా, ఆహా
అయితే నా యొక్క కూతుర్ని అడిగి చేయదు చేయరాదు.
లేదు దేవా, మీరు సావిత్రి పెళ్లి చేస్తారని మీరు అంటున్నారు.
అవును
సావిత్రిని అడగందే నేను బ్రాహ్మణుల వీధికి వెళ్ళనని నేను అంటున్నాను.
అవును,
మీరు చెప్పితే నేను ఈ మాట వినా వినా అంటే వినా అంతే పో.
వినవా? పోతావా?
అమ్మాయి విలువాలే, అడగాలి, అప్పుడే పోతా.
నేను పిలువనంటున్నాను రా.
అంటే మీరు అడగనంటున్నారు, నేను బ్రాహ్మణ వీధికి వెళ్ళను, అడుగుతూనే పోతా.
అవును, వెళ్ళవా?
మీరు సావిత్రిని కన్నారు, నేను పెంచాను.
అడుగుతా.
సావిత్రికి నెయ్యేసి పీదినిపించిన దేవా.
అదా
పిసికి పిసికి పిసికి.
అయితే ఒక్క విధమురా మొదలు బ్రాహ్మణుల పిలిచి ముచ్చగమందును, మొదలు బ్రాహ్మణుల పిలిచి ముచ్చగమందును,
ఏమిటి దేవా?
జగమందోను.
తలపట పిలిచి తోలిస్తారా అతను జరుగునం. అవును సుందర చూడు, నా యొక్క మాట మితిమీరక బ్రాహ్మణులు తెప్పించి నీవు తోలించి ఎక్కడ ఉన్నాడాయన చక్కని అటువంటి పుత్రుని లింకు అని చెప్పాలరా.
దేవా ఆహా ఆహా అవును సరే దేవా, బ్రాహ్మణులను తీసుకువస్తాను, నాకేం బాగలేదు. కానీ మన కూతురు సావిత్రి పిలిచి అడుగుదాం. ఒక మాట అడిగిన తర్వాత ఆమె చేసుకుంటా అంటే చేద్దాం.
వలదు వలదు వలదంటున్నాను.
అరే నా మాట దేవా, పిలుద్దాం.
లేదు
అయితే నేను పోను దేవా.
మరి ఉంటావా వెళ్ళిపోతావా? నాకు ఇంకా మత్తు బ్రాహ్మణులు ఉన్నారు, నాకు మత్తు మంత్రిగాళ్ళు మత్తు ఉన్నారు.
నేనా అంటే నీ దగ్గర అంటే చాలా మంది మంత్రులు ఉన్నారు, నువ్వు నా మాట వినకపోతే నువ్వు ఎంత అంటున్నావులే.
అవును వెళ్ళిపో.
అయితే నీ దగ్గర నీ దగ్గర పని చేయ, నేను పోతున్నా.